పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఈ పాత్రికేయుల సమావేశం ద్వారా మీకు తెలియజేయాల్సిన అంశాన్ని ఊర్లో లేకపోవడం వలన మా తల్లిగారి హస్తికలను గంగలో కాశీలో కలపాల్సిన నేపథ్యంలో ఊర్లో లేకపోవడం వలన పాత్రికేయులతో కలిసి ఈ సమావేశాన్ని నిర్వహించలేకపోతా ఉన్నాను అందుకే ఇక్కడి నుంచే పొద్దుటూరులో జరిగిన సంఘటనకు సంబంధించి ఓ ప్రకటన విడుదల చేస్తూ ఉన్నా ప్రజల కోసం ప్రభుత్వ అధికారుల కోసం మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజరెడ్డి ఒక ప్రకటన చేసినారు నిన్న నిన్ననే అనుకుంటా బహుశా పోలీస్ అధికారులు రెవెన్యూ అధికారులు పూర్తిగా అవినీతి పరులని లంచగొండులని అసమర్థులని కూడా మాట్లాడినాడు విధి నిర్వహణకు తరంగారు అసమర్థులు ఇది ఆయన చేసిన వ్యాఖ్య మరి ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం ఎవరిది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది మన బృదుడూరు ఎమ్మెల్యే ఏ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉంటూ ఈ రాష్ట్రాన్ని ఆ పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించి పరిపాలన చేస్తున్న ఈ నేపథ్యంలో ప్రభుత్వ అధికారులందరూ అసమర్తులని విధి నిర్వహణకు అన్ఫిట్ అని లంచగొండులని లక్షల రూపాయల డబ్బులు దోపిడీ చేస్తారని చెప్పి ఆయన చేసిన ప్రకటన మరి దీన్ని బట్టి ఏమర్థమేత్తంది ప్రజలారా వృద్ధరాజరెడ్డి గారి మాటల ప్రకారము ఈ తెలుగుదేశం ప్రభుత్వం దోపిడీ ప్రభుత్వం కదా దొంగల ప్రభుత్వం అనే కదా సామాన్యులకు మేలు జరగదనే కదా బలహీనులకు న్యాయం ఉండేవారికి న్యాయం దక్కదరే కదా ఎవరు డబ్బులిస్తే వాళ్ళకు చేస్తారు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకు అనుకూలంగా కేసులు పెడతారు ఇది ఆయన మాట్లాడిన మాటలు దీన్ని బట్టి వరదరాజరెడ్డి గారి మాటల్లో నిజాయితీ ఉంది అనుకున్నామా లేక వరదరాజరెడ్డి గారి మాటల్లో రాజకీయ స్వార్థం ఉంది అనుకున్నామా ఏదేమైనప్పటికీ ఒకసారి ప్రొద్దుటూరు యొక్క విషయంలోకి మనం వస్తే ఆయన బాధ ఏంది ఎందుకు ఆయన డిఎస్పి గారిని అవినీతి పరువాలని పెద్ద లంచగొండిని అసలు విధి నిర్వహణలో ఆయన ఏమాత్రమే కానీ సమర్థత ప్రదర్శించలేదని దొంగతనం జరిగితే కూడా ఫీల్డ్ విజిట్ కూడా ఆమె చేయలేదని ఆమె ఉద్యోగానికి తరంగాలని రాష్ట్రంలో ఒక పెద్ద పోలీస్ అధికారి ఆదేశాల మేరకు డబ్బులు కొట్టేసే ప్రయత్నంలో భాగంగా తన మనిషిని అంటే మునివర్ అనే దొరసనపల్లి గ్రామానికి సంబంధించిన తన మనిషిని క్రికెట్ బుకీగా కేసు నమోదు చేసినారని చెప్పి ఆయన బాధ కేవలం తన మనిషిని క్రికెట్ బుకీగా కేసు నమోదు చేసినారనేది ఆయన బాధ నా మనిషిని మీరు కేసులో పెట్టద్దు అతని క్రికెట్ బుకీగా వ్యాపారాన్ని కొనసాగించినప్పటికీ కూడా మీరు అతని కేసులో పెట్టద్దు ఇది ఆయన ఆయన డిమాండ్ కానీ పోలీసులు సహకరించలేదని వినలేదని ఆ కోపంతో బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలకు ఆయన ఎప్పుడు తెరదిస్తాడు సహజమేది ఈరోజు కొత్తగా తీసేదేం కాదు డీఎస్పీ గారు బాధపడాల్సిన అవసరమే లేదు ఉండే పోలీసు అధికారులు బాధపడాల్సిన అవసరమే లేదు రాష్ట్రంలో ఉండే పోలీసు అధికారులు బాధపడాల్సిన అవసరమే లేదు ఎందుకంటే ఇది కొత్తగా వరదరాజ్ రెడ్డి గారికి గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆయన చేస్తాడనే పని ఏంటంటే తను చెప్పినట్టు చెప్పిన విధంగా తన రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగపడినంత కాలం అధికారులు మంచివాళ్లే ఏ ఒక్కసారైనా వంద సార్లల్లో తొంభై తొమ్మిది సార్లు వరకు ఒక్కసారి తనకు పలకకపోతే ఏ కారణం చేతైనా పలకలేని పరిస్థితుల్లో మేము పలకలేము సారని చెబితే ఇమ్మీడియట్గా వాళ్ళ మీద బ్లాక్ మెయిలింగ్ రాజకీయానికి తరలిస్తాడు ఆ బ్లాక్మెయిలింగ్ రాజకీయాల్లో అయినా ప్రప్రదంగా వాడే బ్రహ్మాస్త్రం ఏంటంటే కదా ఆ అధికార మెడలో నువ్వు అవినీతి పరుడివి నువ్వు లంచగొండివి నువ్వు అసమర్థుడివి అనే ఒక ట్యాగ్ బోర్డు వేయడం ట్రాన్స్ఫర్ చేసే ప్రయత్నం చేయడం రుదుటూలో జరిగింది అదే ఒకసారి ప్రజలను ఆలోచించమని నేను కోరుతా ఉన్నా నేను మునివరణని క్రికెట్ బుకీగా పోలీసులు అరెస్ట్ చేసినారు అరెస్ట్ కూడా చేయలే కేసు పెట్టినారు ఆయనే పడుకో స్టేషన్లో పెట్టలే కొట్టలే తిట్టలే ఏం చేయలే కేసు పెట్టినారు ఈయన ఒక్కరిని పెట్టలే మరో పదమూడు మందిని పెట్టినారు ఆ పదమూడు మందిని కేసులో పెట్టి పోలీస్ స్టేషన్కి పిలిపించి విచారించినప్పుడు ఆ పదమూడు మంది ఇచ్చిన వాంగ్మూలము మా దగ్గరకు వచ్చిన బిజినెస్ అంతా మునివరకే మేము ఎత్తేది లోడు మటకాలు ఎట్లయితే లోడ్ ఇస్తారో క్రికెట్ బుకీలకు కూడా ఇక్కడ రాసేవాడు ఒక చోటికి పంపాలా ఇంకో చోటు ఇంకో చోటికి పంపాలా మేమందరం మునివారి దగ్గరికే ఈ వ్యాపారాన్ని అంతా పంపిస్తామని చెప్పి వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారము లేకపోతే వాళ్ళ ఫోన్లలో ఉండే యాప్ల ప్రకారము పోలీసులకు దొరికిన సాక్ష్యాలు ఆధారాల ప్రకారము వారిచ్చిన స్టేట్మెంట్ ప్రకారము మునివరను తప్పనిసరిగా కేసులో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది కేసులో పెట్టినారు ఇవి నేరమాపులు ప్రజలారా అసలు నేను ఒక్క మాట అడుగుతా ప్రజలను ఆలోచించండి ఈ కాలంలో ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ ఈ కాలంలో అధికార అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గారి మనిషిపైన ఏ నేలము ఏ తప్పు చేయకుండా పోలీసులు కేసు పెట్టగలిగిన సాహసం చేసే కాలమేనా ఈ కాలము ఇది తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బీజేపీ అనే ప్రస్తావన లేదు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మనిషిపైన తప్పు చేయకుండా కేసు పెట్టే పరిస్థితి ధైర్యము ఆ స్థితి పోలీసులకు ఉంది ఐకాలం లేదు ఎవరి అధికారంలో ఉంటే వారికి అనుకూలంగా పనిచేసుకునే క్రమంలోనే రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి రాజకీయ నాయకులు ఎవరైతే పొద్దుటూరులో గెలుస్తారో చోట గెలుస్తారో ఆ గెలిచిన ఎమ్మెల్యే యొక్క మానసిక స్థితి వారి యొక్క ధర్మము చట్టము న్యాయం పట్ల వానికి ఉండే అవగాహన ప్రకారమే పోలీసులు పనిచేస్తారు మేము గెలిచినాం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఏ రోజు మేము పోలీసులు ఉపయోగించుకోవాలి మేము పంచాయతీ ఎలక్షన్లు వచ్చినాయి మాకు అనుకూలంగా పని చేయని చెప్పలే మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి మాకు అనుకూలంగా పనిచేయని చెప్పలే తెలుగుదేశం మీద కేసు పెట్టు ముక్తార్ మీద పెట్టు సుధాకర్ మీద పెట్టు ఆసం రఘు మీద పెట్టు పెట్టలే రఘు బస్సులు హైదరాబాద్ దిరుగుతున్నాయి ఆర్టీవీ ఫోన్ చేసి అని చెప్పాలే ఇంకొక రౌడీ రౌడీషన్ పటకచ్చి కొట్టు అని చెప్పలే చెప్పలేదే అదే విధంగా మనం ఉపయోగించుకునే విధానాన్ని బట్టి పోలీసులు ఉంటారు ఇక్కడ మన దౌర్భాగ్యం మన కర్మ ఏంటంటే కదా పొద్దుటూరుకి ఎమ్మెల్యేగా వరదరాజులు నుంచి పూర్తిగా పూర్తిగా దౌర్జన్యకరమైన వాతావరణము దోపిడీ ప్రభుత్వం ప్రారంభమైంది పోలీసు అధికారులు పలకలేదు అనడానికి పలికినడానికి ఉదాహరణ చెప్తా నిన్న గోపవరం గ్రామ పంచాయతీ ఉప ఎన్నిక జరిగింది ఉప సర్పంచ్ ఎన్నిక జరిగింది ఆ గోపవరం ఉప సర్పంచ్ ఉప ఎన్నిక ఎన్నికలో భాగంగా ఎంత అన్యాయం చేసినారు మాకు ప్రజాస్వామ్యాన్ని పాత్ర వేసినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేసినారు రెండు రోజులు ఎన్నిక జరపకుండా వాయిదా వేసినారు మమ్మల్ని ఓటింగ్ చేసే చోటికి మా పద్నాలుగు మంది వార్డు సభ్యులు పోనీ లేదు వాళ్ళు ప్రిన్సిపల్ పోయేదానికి నన్నుగారు నా పార్టీ నాయకులు కానీ సహకరించకుండా ఆపగలిగినారు ఇదంతా తప్పు కదా ఇదంతా పోలీసులు వరదరాజరెడ్డికి పలికింది కదా మరి ఆ రోజైతే డీఎస్పి మంచిది ఆ రోజైతే సిఐ బాలమందిరెడ్డి మంచివాడు రామకృష్ణారెడ్డి మంచివాడు గోవిందరెడ్డి మంచివాడు ఎస్ఐలు మంచివాడు ఈరోజు మాత్రం మునివరున వదలలేదు కాబట్టి ఈరోజు డిఎస్పీ చెడ్డది డిఎస్పి పైన ఎస్పీ చెడ్డోడు ఎస్పీ పైన కర్నూలు నుండి డిఐజీ చెడ్డోడు వందరాజరెడ్డి గారు పెద్ద పోలీస్ ఆఫీసర్ అని చెప్పి టార్గెట్ చేసి మాట్లాడుతుండేది కూడా ఎవరినో కాదు కడప జిల్లా ఎస్పీ గారిని కాదు ఆయన టార్గెట్ చేసేది కర్నూలు ఉండే డిఏజి గారిని టార్గెట్ చేస్తున్నారు డీఏజి గారి ఆదేశాల మేరకే కేసులు పెట్టినారు దోపిడీ చేస్తున్నారు హాత్ మిలా ఒకరికొకటి చేతులు కలుపుకోని అంటే వీడు లెక్క వాడు లెక్క వాడు లెక్క అందరు లెక్కలు తీసుకొని మీరు దోపిడీ చేస్తారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు నీకు ఉపయోగపడినప్పుడైతే మాత్రం ప్రజాస్వామ్యాన్ని పాత్ర వేసినప్పుడు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేసినప్పుడు మాత్రం పోలీసు వాళ్ళు మంచి వాళ్ళు కాదు నీ మనిషి క్రికెట్ బుక్కిగా దొరికినప్పుడు మాత్రం కేసు పెడితే మాత్రం అంటే ఎస్పి చెప్పదు నేను అడుగుతా ఉన్నా ప్రజలను అసలు అధికార పార్టీకి సంబంధించిన మనిషి ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన మనిషి తప్పు చేయకపోతే కేసు పెట్టగలుగుతారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషుల మీదనే తప్పు చేయకపోతే కేసు పెట్టలేరు ఒకవేళ పెట్టే ప్రయత్నంలో కొద్దిగా ఏదైనా వాళ్ళు హరాస్మెంట్ చేసే ప్రయత్నం చేసినా తత్కాలికంగా బాధించగలుగుతారే కానీ శాశ్వతంగా బాధించలేరు కారణం ధర్మం గొప్పది న్యాయం గొప్పది చట్టం గొప్పది మరి అట్టేటప్పుడు మా మనుషుల మీదనే అన్యాయంగా కేసులు పెట్టేదానికి అంత పెద్దగా వాళ్ళు ముందుకొచ్చి చేసేదానికి సాహసించలేరే ఏదో ఎంతో కొంత మేము తప్పు చేస్తే దానికి మరింత జోడించి ఒకటి లేదు రెండు సెక్షన్లు పెట్టి మా మీద పెట్టబడ్డే పోలీసులు పెడతారు తప్ప ఏమి చేయకపోయినా నా మీద కేసు పెట్టమంటే ఇప్పుడు నేను నా మీద ఏమి చేయలే కేసు పెడతారా పోలీసు వాళ్ళు నీ మనుషులు ఇసుక దొంగతనం చేసినా కేసులు పెట్టకూడదు నీ మనుషులు క్రికెట్ బూకీలుగా దోచుకున్నా కేసులు పెట్టకూడదు నీ మనుషులు భూములు కబ్జా చేసినా కేసులు పెట్టకూడదు నీ మనుషులు ఏమి చేసినా అక్రమ బియ్యాన్ని రవాణా చేసినా కేసులు పెట్టకూడదు కేసులు ఎన్నాళ్ళు పెట్టారో ఎన్నాళ్ళు నీకు సహకరిస్తారో అన్నాళ్ళు మంచి ఏ ఏ ఒక్కరోజు పోలీసు వాళ్ళు పలకలేదు ఆ రోజు పోలీసు అధికారులకైనా అర్థం కావాలా ఈ రోజుతో పాముకు పాలు వేయడం వరదరాజిరెడ్డికి మీరు సహకరించడం రెండు ఒకటే దంచినా అదే కూరే ఎగరకుండా నిలబడి దంచినా మీకు అదే కూరే బ్రాంతి షాపులలో మామూలు తీసుకుంటారని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన నేను అడుగుతా ఉన్నా వరదరాజిరెడ్డి గారిని బ్రాంతి షాపులలో ఎక్సైజ్ అధికారులకు పోలీస్ స్టేషన్కు ప్రతి బ్రాంతి షాపు నుంచి మామూలు ఇచ్చేది ఈ తొమ్మిది నెలల నుంచి జరుగుతుంది ఈ తొమ్మిది నెలల నుంచే లేకపోతే ఐదేళ్ళ నుంచి జరుగుతుందే లేకపోతే పదేళ్ళ నుంచి జరుగుతుందే బ్రాందీ షాపులు వచ్చినప్పటి నుంచి జరుగుతున్నాయి ఓ పెద్ద మనిషి బ్రాందీ షాపులు వచ్చినప్పటి నుంచి జరుగుతున్నాయి ఈరోజు కొత్తగా మీ వన్ టౌన్ రామకృష్ణ రామకృష్ణో లేకపోతే మీ టూ టౌన్ సి మరొకరో త్రీ టౌన్స్ ఇోవిందెడ్డో తీసుకునేది కాదు ముప్పై సంవత్సరాలుగా బ్రాంది షాపుల నుంచి ఎక్సైజ్ అధికారులకు పోలీస్ స్టేషన్లకు మామూలు పోతానే ఉంది నువ్వు కొత్తగా ఐదు నీళ్ళు తీసుకున్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు నేను అడుగుతా ఉన్న ఒక ప్రశ్నే వాళ్ళు ఏం అవినీతి చేసినారో ఏమేమి అవినీతి పక్కన పెడదాము ఈ భ్రాంతి షాపుల దగ్గర నుంచి నీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాజకీయ పార్టీ కార్యక్రమాలు జరపడానికి డబ్బు అవసరమైతే ఈ భ్రాంతి షాపులందరినీ పిలిపించి మన్న అడగలేదా నువ్వు పది లక్షలు మొన్న చాలా రోజులు కూడా కాలే మన్నడిగినా ఒక పది లక్షలు ఒక్క నెల ఆగనన్నా కొంత వ్యాపారాలు ఇబ్బందిగా ఉన్నాయి మనడే మీకు డబ్బులు కట్టినాం రెండు నెలలు ఒక నెల ఆహితి ఇస్తామని చెప్పి ఈ బ్రాంతి షాపులో చెప్పినారు తీసుకొని అందరినీ పోగు చేసి పది లక్షలు అడిగినా అంటే నీ రాజకీయ పార్టీ కార్యక్రమాలకు బ్రాంతి షాపు యజమానుల దగ్గర నుంచి డబ్బు తీసుకుంటే అది లంచం కాదు నెలకు ఇరవై వేల ముప్పై వేల యాభై పోలీస్ స్టేషన్కి అందరూ తీసుకోండి ఏదైనా మాకు పెద్దగా మళ్ళీ ఏం చేసేది లేదు పోలీసు వాళ్ళు ఒక అర్ధ గంట గంట ఎక్కువ షాపు తెరిస్తే తెరచొద్దు ముయొద్దు అని చెప్పి అల్లరి చేయొద్దాను లేకపోతే బయట జీపులో కారులో మోటార్ సైకిల్లో పెడితే పార్కింగ్ చేస్తే పోలీసులు డిస్టర్బ్ చేయొద్దాను ఇటువంటి చిన్న చిన్న విషయాలకు మమ్మల్ని మా వ్యాపారాలకు అసౌకర్యం కలిగించొద్దు ఇదిగో మీకు ఇస్తాను తల ఇంత అని చెప్పి ముప్పై సంవత్సరాలుగా ఇస్తున్నారు ఈరోజు కొత్తగా ఇచ్చినట్టు నువ్వేందుకు పెద్దగా మాట్లాడినట్టు నువ్వు రాజకీయ పార్టీలకు డబ్బులు తీసుకున్నట్టు ఎంఆర్ఓ షెడ్డోడే కమిషనర్ చెడ్డోడే మున్సిపల్ కమిషనర్ డిఎస్పీ చెడ్డదే సీఏ షెడ్డోళ్లే ఎవరు మంచి వాళ్ళుగా ఎవరు ఏ అధికారులు మంచి వాళ్ళు దృష్టిలో ముగ్గురే ముగ్గురు మంచి వాళ్ళు ప్రొద్దుటూరు నియోజకవర్గం ప్రజల స్పష్టంగా చెప్తా ఉన్నా దేశంలో అందరు షెడ్యూళ్ళే ప్రొదుటూ నియోజకవర్గంలో అందరు అధికారులు షెడోళ్లే ముగ్గురు మాత్రం మంచోళ్ళు నీతి పనులు సొక్కం ఆ ముగ్గురు ఎవరు అంటే ఒకరు మన పెద్ద ఆయన రెడ్డి అంట రెండు ఆయన కొడుకు కొండారెడ్డి మూడు ఆయన అల్లుడు రామచంద్రారెడ్డి ఈ ముగ్గురు మాత్రమే మంచోళ్ళు వీళ్ళెక్కడ లెక్కలే ఎక్కడ లంచం తీసుకోలే వీళ్ళెక్కడ రాజకీయ స్వార్థంతో అధికారులను ఉపయోగించుకోలే వీళ్ళు చాలా సొంతం నీతిగా సమాజం కోసం దేశం కోసం భారతదేశం కోసం హిమాలయ పర్వతాలలో తుపాకులు పట్టుకొని సైనికులు మాదిరి కాయలుండి వీళ్ళు దేశాన్ని ఉద్ధరిస్తున్నారు సమాజాన్ని ఉద్ధరిస్తున్నారు మిగతా అధికారులు మాత్రం డిఎస్పి చెడ్డో సిఐ చెడ్డోడు ఎంఆర్ఓ చెడ్డోడు మున్సిపల్ కమిషన్ చెడ్డోడు నీకు ఉపయోగపడితే వదలాగా నీకు ఉపయోగపడకపోతే పోలీసు అధికారుల పైన ప్రభుత్వ అధికారులపైన ఒక బోర్డు బేడ మెడలో అవినీతి పనులు లంచగొడ్లు వీళ్ళు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని నువ్వు వచ్చిన తొమ్మిది నెలల్లో ముగ్గురు డిఎస్పీలో ట్రాన్స్ఫర్ అయినారు ఫస్ట్ ఒక నాడు ఆయన వినాడు మళ్ళీ రెండో డిఎస్పి భక్త వచ్చేలా ఆయన వినాడు డీ ఇప్పుడు మూడో డిఎస్పీ కొత్తగా ఏమి వచ్చింది ఏమి పంపించే కార్యక్రమం చేస్తారు నువ్వు అంతగా అంత గొప్పగా చెప్తారగా ఆమె ఫీల్డ్ విజిట్కే పోలేదు దొంగతనం అని చెప్పి దీనికంటే ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టావును అంటే మునివరణం కేసులో పెట్టక ముందు నువ్వు పెట్టిన దొంగతనాలకు సంబంధించిన ప్రెస్ లో చాలా పత్తికింజే మాటలు మాట్లాడనేవను ఏమని ఏం భయపడాల్సిన అవసరం లేదు ప్రజలారా దొంగతనాల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు నేను ఎస్పీ గారితో మాట్లాడినే టీమ్స్ ఫామ్ చేసినారు అది చేసినారు ఇది చేసినాము ఇది పట్టుకుంటాము అది పట్టుకుంటాము మీరు భయపడాల్సిన అవసరం లేరు యాడ్కపోతే బీగర్ వేసినప్పుడు పోలీసు వాళ్ళు చెప్పండి అని ఇంత సొక్కం పత్తికించే మాటలు చెప్పిరావే మరి ఆ రోజు చెప్పలేదే డిఎస్పీ గారి ఫీల్డ్ విజిట్ పోలేదు దొంగతనం జరిగితే ఎస్ఐ ఇంటూ దొంగతనం జరిగితే ఆమె పోలేదు అని చెప్పి ఆ రోజు చెప్పలేదే రోజు మునివర మీద కేసు పెట్టలేదు కాబట్టి ఆ రోజు చెప్పవు ఈరోజు మునివర మీద కేసు పెట్టారు కాబట్టి ఈ రోజు డీఎస్పీ ఫీల్డ్ విజిట్ విజిట్టుకోలేదు సో ప్రొద్దుటూరు నియోజకవర్గం ప్రజలందరికీ నేను స్పష్టంగా చెప్పేది ఒక్క మాటే వరదరాజరెడ్డి మనిషిని ఎమ్మెల్యే అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే యొక్క మనిషి మీద తప్పు చేయకుండా కేసు పెట్టగలిగిన స్థితి ఈ కాలంలో పోలీసులకు లేనే లేదు మునివరని తన క్రికెట్ బూకీగా తప్పు చేసినాడు కాబట్టి మునివరగా తన పేరు మిగతా పదమూడు మంది వాంగ్మూలం ఇచ్చినారు కాబట్టి పోలీసులు కేసు పెట్టినారు ఇందులో పోలీసులు లెక్క తీసుకునేది లేదు చేతులు మారింది లేదు స్పష్టంగా విధిలేని పరిస్థితుల్లో వరదరాజురెడ్డి మనిషిని కాపాడాలనే కోరిక పోలీసులకు ఏదైనా ఉన్నప్పటికీ అధికార పార్టీ కాబట్టి ఆయన పోస్టింగ్ వేయించినాడు కాబట్టి ట్రాన్స్ఫర్ చేస్తాడు కాబట్టి ఆ భయముతో ఆ స్వార్థముతో కేసు పెట్టకుండా ఉండాలనే ఉద్దేశం ఉన్నప్పటికీ విదిలేని పరిస్థితుల్లో కేసు పెట్టినారు అది కూడా అరెస్ట్ చేయలేదు ఈ మాత్రం దానికే ఆయన ఎల్లర్ చేస్తున్నాడు పోలీసులు ఎక్కడా ఇందులో తప్పు చేసింది లేదు చట్ట ప్రకారమే కేసులు పెట్టినారు చట్టప్రకారమే వాళ్ళ వారి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తున్నారు